నమ శివాయ, శ్రీ మాత్రే నమః. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామల లలితా దశ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిల్లా గన్పూర్ మండల్ రుకన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, సందర్శించండి, తప్పకుండా నెరవేరితే. ఓకేనండి, thank you so much. Subscribe చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి. ఈ వీడియోను లైక్ చేసి చూస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, అసలు అందరినీ చూస్తారు కానీ మీ పర్సన్ మిమ్మల్ని ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు అనేటువంటిది తీసుకున్నానండి నేను కంటెంట్. మీకు ఎంతమందికి ఎంత కనెక్ట్ అవుతుందో తీసుకోండి, లేదంటే చూసి వదిలేయండి. ఓకేనండి, సింపుల్గా షార్ట్గా ఫాస్ట్గా చేసేసుకుందాం మనం. అసలు మీ పర్సన్ ప్రాబ్లం ఏంటంట, అందరినీ చూస్తారు, మీ వరకు నిర్లక్ష్యం చేయడం ఎందుకు? మీ పర్సన్ ఎవరైనా అలా ప్రవర్తిస్తుంటే చూసుకోవచ్చు. అంటే దాదాపు ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ, పర్సన్ అంటే friends, relatives, wife and husband and sisters, brothers, అన్నీ ఆల్ రిలేషన్స్ వస్తాయండి. ఇంకా బిజినెస్ కూడా వస్తుంది. అన్ని బిజినెస్లు చూసుకొని అసలైన బిజినెస్ని నెగ్లెక్ట్ చేస్తారు చూడండి, అదండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి, మీ పర్సన్ని మీరు అనుకున్నారా? Thank you so much అండి. గంగా భవాని గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలశ్యామల లలిత దశ. ఓకే అండి, మనం కంటెంట్లోకి వెళ్దాము. Three of pentacles. Me person problem ఏంటంటే, ఓకే, నైట్ ఆఫ్ స్వార్డ్స్ అండి, death, okay, ten of wands అండి, సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ అండి, five of pentacles, Nine of Swords, Ten of Pentacles, Ace of Wands, Page of Pentacles, Five of Cups. ఇది ఏంటంటే మీ పర్సన్ ప్రాబ్లం ఏంటి అని అంటే, ఈ డెత్ కార్డు ఏ విషయంలో డెత్ చూద్దాము. టెన్ ఆఫ్ వాండ్స్ ఏంటి, ఇతర నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు, ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ ఎందుకు చూద్దామండి మనము. అందరికీ ఇంపార్టెన్స్ ఇచ్చి మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తుండడం దేనికి అని చెప్పేసి తీసుకున్నానండి నేను కంటెంట్. మిమ్మల్ని ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు? ఇప్పుడు పేజ్ ఆఫ్ స్వార్డ్స్, డెత్ ఏ విషయంలో? ఓకే. టెన్ ఆఫ్ వాండ్స్ ఏంటంట? ఓకే అండి. ఓకే, మన Nine of Swords, Five of Cups. Okay okay అండి, ఏస్ ఆఫ్ స్వార్డ్స్. ఓకే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. మీ పర్సన్ మిమ్మల్ని 24x7 గమనిస్తూ ఉన్నారండి. చాలా చాలా గమనిస్తూ ఉన్నారు. ఓకేనండి. ఎందుకు గమనిస్తూ ఉన్నారు? అసలు అందరినీ చూసి మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడము ఏంటంటే, మనకి రీడింగ్ ఉన్నట్లు బాటమ్ ఆఫ్ the deck ఇంతకు ముందుకు ఫస్ట్ సారి తీసినప్పుడు ఏమొచ్చిందంటే, అందరినీ నెగ్లెక్ట్ అందరినీ వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడం అని అంటే, మీరంటే స్పెషల్ అన్నట్లు ఇదైతే తెలుస్తుందండి. మీరు స్పెషల్ కాబట్టి మిమ్మల్ని సపరేట్ అట్లా అనడం అంటే మీ నుంచి ఎక్స్పెక్టేషన్స్ ఏమేమి పెట్టుకున్నారో అవి మనం ఇంకా ఏందనంటే అవి తెలుసుకుందాము. ఏమేమి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నా రీడింగ్లోకి పోతే తెలుస్తుంది. ఇంకా ఏంటంటే వేరే వాళ్ళ నుంచి మీ పర్సన్ గాసిప్స్ వింటున్నారు. ఏం వింటున్నారు? మంచి వింటున్నారా, చెడు వింటున్నారా? కాస్త వాళ్ళకంటే మీరు ఏదైనా వాళ్ళని పట్టించుకోకుండా మీ వర్షన్లో మీరు వెళ్తే కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ రావచ్చు అనేటువంటివి తీసుకుంటున్నాను అనుకోవచ్చు మనము. అంటే మీరు ఎక్కడ తిరిగి వాళ్ళని కేర్ చేయట్లేదా, లేదనంటే ఏదైనా డబ్బు సంపాదిస్తున్నారా, లేదంటే ఇంకేదైనా మన రీడింగ్లోకి వెళ్దాం. అంటే రీడింగ్లోకి వెళ్ళుకుంటూ మళ్ళీ ఆ కార్డు గురించి చెప్దాము. టోటల్గా ఏంటంటే అందరినీ అని అంటే బిజినెస్ పరంగా అయితే ఒకవేళ అందరినీ చూసుకోవాలి అనేటువంటిది టార్గెట్ ఉండొచ్చు.
ఇంకా ఏదైనా అంటే అందరిలో ఉండాలి అనేటువంటిది ఒకటి తీసుకోవచ్చు. లేదంటే మీరు అందరిలో బాగా పేరు ఉండేటువంటి పర్సన్ అనుకోవచ్చు. ఇంకా ఆల్రెడీ పేరు ఉందిలే, తెలిసింటారులే, వీళ్ళందరికీ తెలుసున్నారు, ఇంకా నేను స్పెషల్గా నేను ఎందుకు ఇంకా వాళ్ళని ఐడెంటిఫై చేయాలి అనేటువంటిది. అంటే ఇన్ని ఆలోచనలు ఉండి మిమ్మల్ని పట్టించుకోవట్లేదు అన్నట్లు, ఆల్రెడీ మీరు అందరికీ తెలుసు అన్నట్లు. ఈడ ఏంటంటే నైట్ ఆఫ్ స్వార్డ్స్, మీరు వాళ్ళ దగ్గరికి రావాలా, వాళ్ళు మీ దగ్గరికి రావాలా, ఇది అయితే మొత్తం మీద అర్జెంటుగా రావాలి అని చెప్పేసి ఇగో మీ ఇక్కడ కూడా చూడండి డెత్. ఏ విషయంలో డెత్ అంటే మీరు వాళ్ళు వస్తున్నది మీరు పోతుండేది డెత్ అయిపోయిందంట. మీ ఇద్దరి మధ్యలో కమ్యూనికేషన్ డెత్ అయిపోయింది. అందుకనే మిమ్మల్ని కాస్త నిర్లక్ష్యం. ఏ కమ్యూనికేషన్ అని అంటే మీరు ఏదైనా ఇంతకు ముందుకు ఏమైనా గోల్స్ పెట్టుకొని ఉంటే, లేదనంటే హానెస్ట్గా ఇష్టపడిన వారు ఏదైనా కమిట్మెంట్ ఇవ్వమని అడిగితే అవి వాటి పట్ల మీరు మ్యూట్లో ఉండి ఉంటే అవి మీరు వచ్చేది వాళ్ళు వచ్చేది ఇక నుంచి మీ మధ్యలో కమ్యూనికేషన్ డెత్ అయిపోయిందంట. అయితే ఇప్పుడు ఏమవుతుందని అంటే వీళ్ళకు భారంగా మారిపోయిందంట. అసలు ఏంటి అసలు ఇలా ప్రవర్తిస్తున్నారు, నేనంటే ఏదో వర్క్ బిజీలో ఉండి వెళ్ళలేక పోతున్నాను, మరి వాళ్ళన్నా నాకు నా గురించి ఎదురు చూస్తున్నారా? లేదు, నేను పాజిటివ్లోనే ఉన్నాను. ఆ పాజిటివ్ వాళ్ళ గురించి మీ గురించి వాళ్ళు ఎదురు చూస్తున్నారండి. మీరు అలా చూస్తలేరు అని చెప్పేసి వాళ్ళకు వాళ్ళు అనేసుకుంటున్నారు అనేటువంటిది ఇక్కడ పర్టికులర్గా తెలుస్తుంది. వాళ్ళు మీ దగ్గరికి రావాలనేటువంటిది గట్టిగా ఉందండి. మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలనేటువంటిది కూడా తీసుకోవచ్చు ఇక్కడ. అంటే మనం ఏది ఆలోచిస్తామో ఎదుటి వ్యక్తి కూడా అలాగే ఆలోచిస్తూ ఉంటారు. అంటే మీరు హానెస్ట్గా ఇష్టపడిన వారు ఆలోచనలు అలాగే ఉంటాయి. మీరు వాళ్ళు రావాలి అన్నట్లు మీరు ఎదురు చూస్తే వాళ్ళే మిమ్మల్ని రావాలి అని చెప్పేసి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే మీరు ఒకరికొకరి ఆలోచనలు సేమ్ యాజ్ it ఈస్గా ఉన్నాయి. ఇంకా ఏంటనంటే మిమ్మల్ని రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీరు వెళ్ళట్లేదంట, అందుకు కూడా నేను పిలిచినట్లు రావట్లేదు కదా అనేటువంటిది కూడా ఇక్కడ తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఏదో వాళ్ళకు వచ్చేటువంటి అంశాల గురించి చూస్తున్నారు. ఇప్పుడు ఈడ సొసైటీ ఉంది కదా, వేరే వాళ్ళ నుంచి ఏవైనా ఈడ మనీ ఉంది కదా, వేరే వాళ్ళ దగ్గర మనీ ఉంది, అందుకని వాళ్ళని ఎక్కువగా వాళ్ళని అట్రాక్టివ్ కాకపోతే ఈ మనీ రాదు, అందుకని వాళ్ళని ఎక్కువగా అట్రాక్టివ్ అవుతుందంట. ఎందుకంటే వాళ్ళతోటి మంచిగా ఉంటేనే మీ పర్సన్కి మనీ వస్తుంది, లేదంటే రాదు. అందుకనే అలా మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసి వాళ్ళకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఇదండి రీజను. అంటే మరేమీ వాళ్ళని ఇష్టమని కాదు, అంటే మొత్తం ఈడ మనకి ఈడ చూస్తే పర్టికులర్గా మనీకి సంబంధించి, అంటే వాళ్ళు మీరు బిజినెస్ పర్సన్స్ అయ్యి ఉంటారండి. మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారని మీరు గుర్తొచ్చేసరికి వాళ్ళకైతే మీరు చాలా హెల్ప్ఫుల్ పీపుల్స్ అంట. చాలా చాలా బాధపడుతున్నారు. మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు అనేటువంటి రిగ్రెట్ ఫీల్ అయితే ఉంది వాళ్ళకి. మీరు మంచి మనస్తత్వం ఉందంట మీకు, అందంలోనూ గుణంలోనూ హెల్పింగ్ నేచర్లోనూ. మరి మీరు ప్రకృతిని ఇష్టపడేటువంటి వ్యక్తులు, పశుపక్షాదులను కూడా ఇష్టపడేటువంటి వ్యక్తులు మీరు, యానిమల్స్ని బర్డ్స్ని ఇష్టపడేటువంటి వ్యక్తులు మీరు, ఎక్కువ నేచర్లో గడిపేటువంటి వ్యక్తులు, అంటే మృదు స్వభావులు, చాలా మంచిగా ఉంటారు ఇంకా అన్నిటికీ. అలాంటి మిమ్మల్ని నిర్లక్ష్యం చేసినందుకు వాళ్ళైతే బాధపడుతూ ఉంటారండి. అన్ఎక్స్పెక్టెడ్గా మీకు రావాలి, ఏదో న్యూస్ చెప్పాలి, మీతో రావాలి, మీరు వాళ్ళతోటికి వస్తే బాగుండే, లేకుంటే మీరు వాళ్ళకి ఫోన్ చేస్తే బాగుండే, లేదనంటే అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళు రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారండి మీ పర్సన్స్. కానీ బయటికి మాత్రము వాళ్ళు చెప్పట్లేదు. ఎందుకనంటే వాళ్ళు వేరే సొసైటీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఎందుకనంటే వాళ్ళకి సొసైటీ నుంచి ఏదో నేమ్ అండ్ ఫేమ్ రావాలన్నా, లేదంటే మనీ సక్సెస్ లైఫ్ కావాలన్నా వాటి గురించి చూస్తూ ఉన్నారు. సొసైటీ నుంచి వచ్చేటువంటి వాటి గురించి మిమ్మల్ని పక్కకు పెట్టి వాళ్ళ గురించి చూస్తున్నారంట. మీ మధ్యలో రాకపోకలు డెత్ అయిపోయాయంట. అందుకని వేరే వాళ్ళతోటి వేరే సొసైటీని మొత్తము చూసుకోవాలి, ఇంకా వీటి గురించే ఫోకస్ ఎందుకు అన్నట్లు ఉన్నారు. మీరంటే పాజిటివ్గానే ఆలోచనలు చిగురిస్తూ ఉంటాయి. మీరు పాజిటివ్ ఆలోచనలే చిగురిస్తూ ఉంటాయండి. మీకు ఏదో ఆఫర్ ఇచ్చి ఈ రావాలి అనేటువంటి ఆలోచన ఉంటుంది వాళ్ళకి. ఎందుకు అలా అంటే ఇంకా ఈడ మనకు టోటల్గా ఏంటంటే వేరే వాళ్ళ నుంచి గ్రోతింగ్ కానీ, లేదంటే అన్ఎక్స్పెక్టెడ్ వాళ్ళ నుంచి మనీ కానీ, లేకుంటే వాళ్ళ నుంచి హెల్పింగ్ కానీ, లేదంటే వాళ్ళకి వీళ్ళు హెల్ప్ చేస్తే మీ పర్సన్ హెల్ప్ చేస్తే మీ పర్సన్కి వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు అన్నట్లు వాళ్ళ నుంచి అంతా వస్తుంది అన్ని విధంగా నేమ్ అండ్ ఫేమ్. ఇగో మీ పట్ల ఎందుకనంటే మీరు గతంలో ఏదో సాడ్ సిచ్యువేషన్లో ఉన్నారంట. మళ్ళీ తిరిగి చూసుకొని మీ దగ్గరికి వద్దామంటే ఏదో వాళ్ళకైతే చాలా చాలా మీరు గతంలో ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంట మొత్తం మీద. అంటే మీరు మీ గత లైఫ్ని అంటే మీరు ఎప్పుడు ఎప్పుడు ఎంత సాడ్ సిచ్యువేషన్లో మీలాంటి పర్సన్ని ఎక్కడ చూడలేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. టోటల్గా ద హెర్మెట్లో ఏంటంటే ప్రతి విషయంలోనూ ఏదైనా మీ లైఫ్ వేరే వాళ్ళకి, ఇన్స్పైర్ అయ్యే విధంగా ఉంది. మీరు అన్నింటి నుంచి బయటపడినటువంటి వ్యక్తులు, మీరు చాలా హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి వ్యక్తులు. వాళ్ళు మిమ్మల్ని ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారంటే ఇంకా వేరే వాళ్ళ నుంచి వాళ్ళకి వచ్చేది ఉందండి. ఎక్స్ట్రా రిలేషన్ అనేది ఇక్కడ ఏం లేదు. 24x7 మిమ్మల్ని గమనిస్తూనే ఉంటారు. ఎందుకనంటే మీరు గత లైఫ్ నుంచి మీరు సాడ్ సిచ్యువేషన్ నుండి సూసైడ్ లెవెల్కి వెళ్ళినటువంటి వ్యక్తులు మళ్ళీ ఇప్పుడు చాలా మంచిగా 10 మంది హెల్ప్ చేసేటువంటి వ్యక్తులుగా, హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి వ్యక్తులుగా ఉన్నందుకు బాధపడుతూ ఉన్నారు. మీరంటే పాజిటివ్ ఆలోచనలు అయితే చిగురిస్తూ ఉంటాయి. ఇంకా ఏదో ఆఫర్ ఇద్దామనేటువంటి ఆలోచనలు కూడా ఉంటాయి వాళ్ళకి. అన్ఎక్స్పెక్టెడ్గా మీకు రీయూనియన్ ఇవ్వాలి అనేటువంటిది కూడా ఉంటుంది వాళ్ళకి. 24x7 మీకైతే చూస్తూ ఉంటారు. ఇంకా మనకి ఏంటంటే ఇది ఈ కార్డుతోటి ఎండ్ చేద్దాం మనం. మీకు ఏదైనా మీరు పనిలో చేయాలని అంటే మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటారు. హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళైతే మీకు డైరెక్ట్గా మ్యారేజ్ కమిట్మెంటే ఇవ్వాలి అనుకుంటారు. అందుకనే మిమ్మల్ని పక్కకు పెట్టి వాళ్ళనంతా చూద్దాము, వీళ్ళు ఎక్కడ పోరు, మీరు ఎక్కడ పోరు, నా సొంతము అని చెప్పేసి అనుకుంటారు. అందుకనే మిమ్మల్ని పెట్టి పక్కకు పెట్టి మీరు అనుకుంటున్నారు అందరికీ ఇంపార్టెన్స్ ఇచ్చి నాకెందుకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అని అంటే వాళ్ళ నుంచి వచ్చేటివి రాబట్టుకోవాలి కాబట్టి ఇంపార్టెన్స్ ఇచ్చినట్లు కూడా ఇది అర్థం చేసుకోవచ్చండి మనము. వాళ్ళ నుంచి వచ్చేటివి నేము రావాలన్నా, వాళ్ళ నుంచి మనీ రావాలన్నా, లేకుంటే ఇంకేమైనా ఆఫర్స్ రావాలన్నా, అందుకోసమని వాళ్ళు వాళ్ళని ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చి మీకు తక్కువగా ప్రయారిటీ ఇవ్వడం. ఎందుకంటే మీ మధ్యలో రాకపోకలు డెత్ అయినందుకు ఇంకా మిమ్మల్ని అలా కొంచెం అంటే చూసి వాళ్ళకి ఇచ్చినటువంటి ఇంపార్టెన్స్ మీకు ఇవ్వకుండా ఎక్కువ ఇంపార్టెన్స్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కానీ మీరు గుర్తుకొస్తే మాత్రము మీ గురించి వాళ్ళు చాలా బాధపడతారండి. మీరు చాలా మంచి వ్యక్తులని చెప్పేసి మీకు రీయూనియన్ ఇలా అండి. మంచి పాజిటివ్ ఆలోచనలు, ఏదైనా ఒకటి ఆఫర్ ఇచ్చి మళ్ళీ కలవాలి అనేటువంటిది. ఎందుకంటే మీరు గత లైఫ్లో చాలా ఎంత ఉన్నా నిలదొక్కుకొని మీలాంటి పర్సన్సే వాళ్ళకి చాలా ఇంపార్టెన్స్ అని చెప్పి కూడా అనుకుంటూ ఉన్నారండి. అదేం లేదు, మీరేమి వరి కావాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారంటే ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఏం లేదండి. ఉండేదల్లా ఏంటంటే వాళ్ళు ఒకవేళ బిజినెస్ పర్సన్సే చూస్తున్నారేమో. ఇది వాళ్ళకి నేను తీసుకున్న కంటెంట్కి మీకు కనెక్ట్ అయ్యిందండి. మీకు ఎంతవరకు కనెక్ట్ అయితే అంతవరకు తీసుకోండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మనకి ఏంజల్ గైడెన్స్ తీయలేదు కదా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. రీడింగ్లోకి వచ్చిన వాళ్ళు అడుగుతుంటారు కదండి, అసలు అందరినీ పట్టించుకుంటారు, మమ్మల్ని ఎందుకు పట్టించుకోరు? అందరితో మాట్లాడడానికి సమయం ఉంటుంది కానీ మాతో మాట్లాడడానికి సమయం ఎందుకు ఉండదు? మా ఫోన్కే ఎందుకు రిప్లై ఇవ్వరు? మా మెసేజ్కే ఎందుకు రిప్లై ఇవ్వరు అనేటువంటి దానికి ఇప్పుడు తీసుకున్నానండి నేను. మిమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే మీ మధ్యలో రాకపోకలైతే అంటే అది డెత్ అయిపోయాయంట, రికవరీ అంట కాండండి ఇప్పుడు ఉండే సిచ్యువేషన్కి. Listen to your intuition. మీ ఆత్మసాక్షిని మీరు అంటే నమ్మండి. మీరు అన్లక్కీ పర్సన్ కాదు. అబండెన్స్ మీ లైఫ్లో రాబోతుంది, అంటే మీ ఇద్దరి లైఫ్లో అబండెన్స్ రాబోతుంది. Let go, ముందుకెళ్ళండి, choose a new direction. Okay అండి, లైక్ అట్రాక్ట్ లైక్ కదా. మీరు హ్యాపీగా ఉండండి, అన్నీ హ్యాపీ మూమెంట్స్ మీ లైఫ్లోకి వస్తాయి. మరేం వరీ కావద్దు. ఇక్కడ ఏమీ నెగిటివ్ అయితే ఏం లేదు, మీ గురించి అంత పాజిటివ్నే ఉంది. థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ కూడా లేదు. ఏంటంటే మీ మధ్యలో వచ్చిందంతా ఏదో రాకపోకలు, మీరు వర్క్ బిజీలో పడి, వాళ్ళు వర్క్ బిజీలో పడి అంతే, ఏదో ఆగిపోయింది అంతే. కానీ అంత నార్మల్గానే ఉందండి. ఎవరిదో రీడింగ్ క్లైమ్ చేసుకోండి, మీకు ఇష్టమైన కాడికి తీసుకోండి. Thank you so much. ఒకవేళ ఈ రీడింగ్ మీదా కాదా, మీ పర్సన్కి నిజంగా థర్డ్ పర్సన్ ఉన్నారా లేదంటే వర్క్ బిజీలో అలా వ్యవహరిస్తున్నారా తెలుసుకోవాలి అంటే నా PhonePe number, Google Pay number ఇదేనండి. వాట్సాప్కి స్క్రీన్ షాట్ షేర్ చేయండి, మెసేజ్ చేయండి. తప్పకుండా రీడింగ్ తీసుకొని మీ పర్సన్ ఇలానే ఉన్నారా లేదంటే థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉన్నారా క్లారిఫికేషన్గా క్లియర్గా తెలుసుకోండి. ఫ్రీ అవ్వండి, టెన్షన్ ఫ్రీ అవ్వండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.